ప్రజలపై రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ భారాలకు నిరసనగా సిపిఎం ధర్నా. ప్రజల అవసరాన్ని అవకాశంగా తీసుకుని భారాలు వేస్తే గుణపాఠం తప్పదు. ట్రూ ఆఫ్ సర్దుబాటు తదితర ఛార్జీలు రద్దు చేయాలని డిమాండ్. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా సీనియర్ నేత దువ్వా శేషుబాబ్జీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చిన సంగతి మరిచారని ప్రశ్నించారు. అదానికి లాభాలు చేకూర్చే సెకీ ఒప్పందం రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు ఏర్పాటు ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నామన్నారు. ఎప్పుడు వాడిన విద్యుత్కు ఎప్పుడు ట్రూ ఆఫ్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, పీపీసీఏ ఛార్జీల పేరుతో భారాలు వేయడం దారుణమన్నారు. అదేవిధంగా టైమ్ ఆఫ్ the day పేరుతో విద్యుత్ కీలకంగా ఉపయోగించే సమయాల్లో యూనిట్ ధర పెంచాలనే ప్రతిపాదన దుర్మార్గమైన చర్య అని దుయ్యబట్టారు. ప్రజలు అత్యవసరాన్ని అవకాశంగా తీసుకుని అనేక విధాలుగా విద్యుత్ ఛార్జీలు భారాలు వేయడం తగదన్నారు. ప్రభుత్వం స్పందించి భారాలు ఆపాలని, లేని పక్షంలో ప్రజలు ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ధర్నా అనంతరం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉదయ భాస్కర్ కు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కన్వీనర్ పలివిల వీరబాబు, నగర కమిటీ సభ్యులు మలకల వెంకటరమణ, డి ప్రసాద్లతో పాటు చంద్రమల్ల పద్మ, మేడిశెట్టి వెంకటరమణ, కె సత్యబాబు, తలుపులమ్మ వెంకట్రావు, స్వామి, జయరాం, మల్లేషు, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి సర్దుబాటు ఛార్జీలు, రద్దు చేయాలి సర్దుబాటు ఛార్జీలు, రద్దు చేయాలి సెకి ఒప్పందం, రద్దు చేయాలి సెకి.
కరెంటు ఛార్జీలు పెంచడానికి వీల్లేదని, పెంచినవి తగ్గించాలని, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా చేస్తున్నాం. ఇది రాష్ట్రం అంతటా చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే ముందు ఒక మాట చెప్పాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో పని చేస్తున్నాడు. ఏంటి చెప్పాడు ఆయన? నేను కరెంటు ఛార్జీలు పెంచను అని హామీ ఇచ్చాడు ఆయన. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 నెలల్లో 2 సార్లు పెంచాడు ఆయన. అందుకని ఇంకా పెంచేసే పనిలో ఉన్నాడు ఆయన. ఏంటో ఎత్తుగడైన స్మార్ట్ మీటర్. స్మార్ట్ మీటర్ అంటే ఏమిటి? 95 నెలల పాటు ఆ స్మార్ట్ మీటర్ ఖరీదుని మేము చెల్లించుకుంటూ వెళ్ళాలి నెలకింత అని చెప్పి. ఎవడు కోరాడు స్మార్ట్ మీటర్ పెట్టమని చెప్పి? మేము కోరామా? మీరు కోరారా? కోరిన ఆయన ఎవరో అదాని. ఆయన కోరితే చంద్రబాబు నాయుడు ఈ స్మార్ట్ మీటర్లు ఏమిటి? ఆయనకి ఓటేసి గెలిపించింది అదానీనా లేకపోతే మేము ప్రజలమా? అంటే ఆయన ప్రభుత్వం అదానీ వల్ల నడుస్తుంది అనేటువంటిది మాత్రం అర్థమవుతుంది. స్మార్ట్ మీటర్లు బిగింపు అనేటువంటిది వద్దని కోరుతాం. రెండవది ఏంటి? ట్రూ అప్ ఛార్జెస్. అంటే 2019లో, 2020లో ఆ రోజుల్లో కరెంటు ఉత్పత్తి చేయడానికి వినియోగించిన ఇంధనం ఖర్చు బిల్లు రెండు సరిపోలేదు, ఖర్చు ఎక్కువైంది, అందుకని ఆ అదనపు ఖర్చుని మీ దగ్గర వసూలు చేస్తాము అని చెప్తున్నారు ఇప్పుడు. ఇది ట్రూ అప్ ఛార్జెస్ అంటేనే. ఇంకో కొత్త పద్ధతి ఒకటి వచ్చింది ఏంటి? మా దగ్గర వసూలు చేసిన డబ్బు అదనంగా వసూలు చేసేరని తేలిందట.
మరి అదనంగా వసూలు చేసింది మరి మాకు ఇచ్చేయాలి కదా, అది ఎవడో దాన్ని వేరే పద్ధతిలో ఉపయోగిస్తాడట. ఇంకేమిటి time of the day. Time of the day అంటే ఏంటి? ప్రజలు రోజులో ఏ టైంలో ఎప్పుడైతే గరిష్టంగా కరెంటును ఉపయోగిస్తారో ఆ గరిష్ట సమయాలకి అదనపు ఛార్జ్ వసూలు చేస్తాడు. ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ కూడా ఈ సిస్టమ్ లేదు. వెరసి ఏదో ఒక పేరుతో, ఏదో ఒక పథకం పేరుతో కొత్త కొత్తగా ప్రజల జేబులు గోళ్ళు ఊడగొట్టి వసూలు చేస్తున్నాడు ఆయన. తక్షణం ఈ పద్ధతి విరమించుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడిని కోరుతున్నాను.